వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
స్టార్ట్ చేయమని చెప్పు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. బోలో యేసు మహారాజుకు, బోలో యేసు మహారాజుకు, రాజుల రాజుకు, ప్రభువుల ప్రభువుకు, లోక రక్షకునికి, దావీదు కుమారునికి.
వస్తుంది. పద పద. రా.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. దయచేసి ఒకసారి నిలబడండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.
బాబు.
ముందున్న వాళ్ళు అట్లా నిలబడండి,
అదే అదే.
ప్రార్థన చేసుకుందాం.
ఓకే, రైట్, ఆపే.
దానియేలు గారు, UPA Praveen గారు,
పర్లేదు.
ప్రార్థన చేద్దాము. మరి ఈ యొక్క 2025వ సంవత్సరంలో ఈ యొక్క మూడవ నెలలో, నాలుగో నెలలో జరిగినటువంటి విషాదకరమైనటువంటి పరిస్థితులు బట్టి మరి ఎంతగానో క్రైస్తవ సమాజానికి తీరని లోటు జరిగింది.
అదే ఉంటున్నా. అక్కడ నుంచి.
ఆ మూడవ నెలలో ఎంతో మంది హృదయాల్లో ఉన్నటువంటి ఆలోచనలను, వారి యొక్క డౌట్స్ను ఎంతో సునాయాసంగా పరిశుద్ధ గ్రంథంలో ఉండి అద్భుతమైనటువంటి రీతిగా మరి మన ఊహ కందని రీతిగా.